దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధ ఆత్మదేవుడు ఒక అద్భుతమైన వాగ్దానమును మన కొరకు సిద్ధపరిచి ఈరోజు ప్రతి ఒక్కరితో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క ధ్యానాలకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని, ప్రభుతో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము ఖచ్చితంగా దేవునితో సమయాన్ని గడపండి. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా మనము పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ఇరవై మూడవ సంకీర్తన మూడవ చరణమును చదువుకుందాం. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఎవరి మాటలు పలుకుతూ ఉన్నారంటే రాజైనటువంటి దావీదు. దావీదు భక్తుడు పలుకుతున్నటువంటి మాటలండి. ఈరోజు దేవుడు ఏమై ఉన్నాడంటే, ఆయన నా ప్రాణమునకు సేద తీర్చేవాడు, ఆయన నా ప్రాణమును రిఫ్రెష్ చేసేవాడుగా, నూతనపరిచేవాడుగా, ఆయన నాకు సమాధానం ఇచ్చేవాడుగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, నీతి మార్గములలో నన్ను నడిపించేవాడు అని భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనలను నెమ్మదిపరిచే దేవుడు, సేద తీర్చే దేవుడు, నడిపించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు ఎన్నో పరిస్థితులను బట్టి, మీకున్నటువంటి కుటుంబ పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను బట్టి, మీ యొక్క బంధువుల నుండి, స్నేహితుల నుండి వచ్చే సమస్యలను బట్టి ఒకవేళ మీరు అలసిపోయి ఉన్నారేమో, దేవుని బిడ్డలారా కృంగిపోయి ఉన్నారేమో, ఈరోజు దేవుని వాగ్దానము మీ కొరకే. మీ ప్రాణమునకు సేద తీర్చే దేవుడు, నిన్ను నడిపించే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు అటువంటి అలిసిపోయినటువంటి అనుభవం, కృంగిన అనుభవం, నెమ్మది లేనటువంటి అనుభవం, భయముతో జీవిస్తున్నటువంటి అనుభవం ఒకవేళ మీ జీవితంలో ఉందేమో, ఈ యొక్క వాగ్దానము మీ కొరకే.
ఈరోజు మీకు ఒక రిఫ్రెషింగ్ దేవుడు ఇవ్వాలని, ఒక ఉజ్జీవమును, ఒక నూతన స్వభావమును, నూతన కార్యమును మీ జీవితంలో చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఎప్పుడు దేవుడు చేస్తాడంటే భక్తుడు అంటున్నాడు, యెహోవా నాకు కాపరి. దేవుణ్ణి కాపరిగా చేసుకున్నప్పుడు, నీ జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు, దేవుణ్ణి నీవు గౌరవించినప్పుడు, దేవునికి నీ యొక్క హృదయంలో దేవుని బిడ్డలారా స్థానం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నీకు ఆయన సహాయం చేస్తాడు. నీ ప్రాణమునకు సేద తీర్చి నీతి మార్గములలో నిన్ను నడిపించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు, సేద తీర్చేవాడు. దేవుని బిడ్డలారా, ప్రభు దగ్గరికి రండి. ఆయన వాగ్దానము చేసినటువంటి దేవుడు నమ్మదగిన దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. సంసోను పచ్చి గాడిద దవడ ఎముకతో వెయ్యి మందిని చంపాడు. ఒకసారి వెయ్యి మందిని చంపిన తర్వాత అలిసిపోయాడు, దాహం వేస్తుంది. ఇక సంసోను దేవునికి ప్రార్థన చేశాడు, అయ్యా ఎంతమందిని చంపడానికి సహాయం చేశావు, ఇప్పుడు నాకు దాహం వేస్తుంది, ఈ దాహంతోనే నేను చచ్చిపోవాలా, అలిసిపోయాను, శక్తి లేదు నాకు, నడవడానికి ఓపిక లేదు, వీడి చేతుల్లో నేను చచ్చిపోవాలా, నా పరిస్థితి ఇంతేనా అని సంసోను దేవునికి ప్రార్థన చేశాడు. అలిసిపోయిన స్థితిలో నేను ఉన్నానయ్యా, నాకు సహాయం చేయము అంటే దేవాది దేవుడు ఒక రాతిని చీల్చి అందులోంచి ఒక శ్రేష్టమైనటువంటి నీటిని సంసోనుకిచ్చి తన దాహాన్ని తీర్చి సేద తీర్చినట్లుగా అక్కడ మనం చూస్తాం. సంసోను దేవునికి ప్రార్థన చేశాడు, దేవుణ్ణి కాపరిగా పెట్టుకున్నాడు, అందుకే దేవుడు సహాయం చేశాడు. ఈరోజు నీవు కూడా దేవునికి ప్రార్థన చేసి నీ కష్టాన్ని చెప్పుకుంటే, నీ సమస్యను చెప్పుకుంటే, నీ ఇబ్బందిని చెప్పుకుంటే, నీకున్నటువంటి కొరతను చెప్పుకుంటే ఆయన నీకు సహాయం చేస్తాడు. సేద తీర్చేవాడుగా, నడిపించేవాడుగా నీ జీవితంలో ఆయన ఉంటాడు. ప్రభుకు నీ జీవితంలో స్థానం ఉందా? నీ ఇంటిలో స్థానం ఉందా? ఈరోజు లేకపోతే ఇప్పుడే దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. ప్రభుని చేర్చుకో, నీ హృదయంలోనికి, నీ గృహంలోనికి ఆహ్వానించు. నీ సమస్యను దేవుని దగ్గర చెప్పుకో, ఆయన నీకు సహాయం చేస్తాడు. భక్తుడు అంటూ ఉన్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచూ ఉన్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు అటువంటి కృప, సహాయము, నెమ్మది పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి సహాయం చేసి తన కృపలో భద్రపరచును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు తండ్రి. మా యొక్క ప్రాణములకు అయ్యా సేద తీర్చే దేవుడు, మమ్మలను నడిపించే దేవుడుగా మీరుంటున్నందుకు మీకు స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు ఒక నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.